ఇక చూస్తున్నారు కదా తెలంగాణ భవన్లో అయ్యాల గుసగుస గసగస కాదు, మంచి దుమ్ము లేచిపోతుంది. ఈడ పెద్ద పెద్ద నాయకులు అంతా వస్తుర్రు. ఈడ ఇక ఏం జరుగుతుందో చూడరు. ఈ పంచాయి ఎంతవరకు ఉందో ముసురుకుంటుంది ఈ పంచాయి. ఇక మనం ఇక చూద్దాం తర్వాత ఏమవుతుందో. జర రాగురు. ఇక పెద్ద పెద్ద సార్లు అంతా వస్తుర్రు. ఇక రారి అటు పోదాం. ఈ దండాలు సారు, ఏం సార్ ఈ పంచాయి ఏంది గోల?
నాకు వచ్చింది ఐడియా. కానీ
ఊళ్ళల్లో ఏం చెప్పాలి సార్ సమాధానం?
ఇక నువ్వే పోయి కనుక్కోవాలి.
ఊళ్ళో ప్రజలకు ఏం చెప్పాలి? ఏంది ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది ఇప్పుడు? కేసీఆర్ గారి కుటుంబాన్ని సతాయించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నది. ప్రజలు అధికారం ఇచ్చి పేద ప్రజల సంక్షేమం చూడమంటే అది పక్కకు పెట్టి వీళ్ళు వెనకబడ్డాడు. కాబట్టి ప్రజలే వెనక బుద్ధి చెప్తారు.
అమ్మ దండాలు తల్లి, ఏంది నాయన ఈ పంచాయి?
దండాలు దండాలు.
ఏంది సిట్లు ఏంది, నోటీసులు ఏంది, అరెస్ట్ ఏంది, జైలు ఏంది, డబ్బాలు
దిక్కుమాలోడు బురద రాజకీయాలు చేస్తాడు. దిక్కుమాల revanth reddyకి ఏం దోస్తలేదు. వాడికి కోతి కొబ్బరి చెప్పలాగా కొత్త ముఖ్యమంత్రి అయ్యిండు. వాని అదృష్టం బాగుండి వాడు ఒక తొండల రెడ్డి, వాడికి తొండలు రండలు కోడిగుడ్లు ఇవి తప్ప ఏం రావు.
ఏంది?
వాడికి డైవర్షన్ పాలిటిక్స్ తమ్మి, ఇది ఎంత ఏంది డైవర్షన్ పాలిటిక్స్. వానికి ఏం చేతనైతే లేదు. 6 గ్యారెంటీలు పక్కకు పెట్టిండు, 420 420 హామీలు పక్కకు పెట్టిండు. వానికి ఏం దోస్తలేదు. దావూస్ పోయిండు. వాని మొహానికి ఇప్పుడు చదువుకుంటున్నాడు అంట. నాకైతే నవ్వు వస్తుంది. కొంపదీసి ఇంగ్లీష్ అయితే నేర్చుకుంటలేడు కదా.
చదువుకునే వయసులో ముఖ్యమంత్రి ఎట్ట అయినా ఆయన?
ఏమో నాకు భయం అవుతుంది. నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకొని వచ్చి మళ్ళీ ఏం మాట్లాడతాడో రేపు 2వ తారీఖు వచ్చాని. దొంగవాడు, ఏం దొయక.
అయ్యో రామ.
పెద్ద ఆయన కేసీఆర్ తెలంగాణ ప్రదాత, ఆయన ఒక వీరుడు శూరుడు కేసీఆర్. తెలంగాణ తెచ్చిన ఆయనకు సిట్ నోటీస్ ఇస్తాడా వాడు? ఎక్కడ నోటీస్ ఇవ్వాలో కూడా తెలియదు తమ్మి. ఇచ్చిండాడు అంటే ఆయనకి హోమ్ మినిస్టర్ పదవి దగ్గర పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి పదవి పెట్టుకో, పోలీసు వాళ్ళనే ఆయన దగ్గరలో పెట్టుకున్నాడు, ఆడు ఇస్తున్నాడు.
అయ్యో.
వానికి ఏం లేదు పాపం. వాళ్ళ దాంట్లో కూడా బట్టి విక్రమార్క లాంటి వాళ్ళు కూడా పక్కకెట్టిండ్రు. దొంగవాడు, ఓటుకు నోటుకు దొంగ. ఎక్కడ పోతాయి లక్షణాలు? లక్షణాలు ఎక్కడ పోతాయి? ఒకసారి దొంగతనం చేసినానుకో ఇంకోసారి చేయాలనిపించదా? ఇప్పుడు కూడా దొంగతనంగానే అడ్డదారులు వచ్చాడు తమ్మి వాడు. కాబట్టి అదే పని ఫాలో అవుతున్నాడు. ఈ సిట్ నోటీసులు ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్. రేపు వచ్చే ఎలక్షన్లప్పుడు వాడు గెలవాడు. మన సర్పంచ్ ఎలక్షన్లలో బుద్ధి చెప్పినాం, ఇప్పుడు మళ్ళీ చెప్తాం. ఆయన భయం పుట్టుకున్నది. ఈ నోటీసులు ఇస్తారని డ్రామాలు ఆడుతున్నాడు. ఈ డ్రామాలకు ఏం బెదిరేలే.
మరి
ఈ బుడ్డ బెదిరింపులకు మనం భయపడతామా? అరే నేను కూడా పాలమూరు బిడ్డాను, ఆ చెంపటి అడవిలోకి వెళ్ళి వచ్చిన ఆన్నానే మాట్లాడతా, వాన్నానే వేస్తా. ఆడేడే అంటాడు, ఆడు అంటాడు, వాడు లేడాడ దొంగ. ఇట్లనే అందరు బ్లాక్ మెయిల్ చేసుకుంటా ముఖ్యమంత్రి అయినాడు. అంతకు మించి ఆయనకి ఏం లేదు తమ్మి, అంతా ఉట్టిదే.
ఈ సిట్ నోటీసుల ఆటలు మరి పాస్ అవ్వాలి అవుతారు, ఫెయిల్ వాళ్ళు అవుతారు అమ్మా. ఇది ఏంది కథ సార్?
వాడే ఫెయిల్ అవుతాడు, వాడు revanth reddy ఫెయిల్ అవుతాడు.
ఎవరు ఫెయిల్ అవుతారు?
ప్రజలు బుద్ధి చెప్తారు.
నమస్తే దండాలు.
నమస్తే నమస్తే.
ఏంది ఈ పంచాయి? ఏంది సిట్ నోటీసులు ఏంది, కథ ఏంది, పంచాయి ఏంది, ఏంది సమాజం కదా కారణం ఏంది చెప్పు ఒకసారి.
revanth reddyకి పరిపాలన చేయడం చేతగాక, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరక ఈరోజు ప్రజలు ఎక్కడెక్కడ వాళ్ళని నిలదీస్తూ ఉన్నారు కదా, నీ అమ్మ ప్రజలకు ఎక్కడ హామీలు ఇవ్వాలి అంటున్న ఉద్దేశంతోనే ఈరోజు revanth reddy ఏం చేసిండంటే గత ప్రభుత్వం మీద కేసీఆర్ పైన అడ్డమైన ఆరోపణలు చేసి డైవర్షన్ చేస్తుండ.
ఆ, ఆ, ఆ,
అంత ఇంతకొంత ఏం లేదు.
ఆ,
నీకు దమ్ము ధైర్యం ఉంటే revanth reddyకి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చురా బాబు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చు.
ఆ, ఆ,
అది గాలి కొదిలేసి ఇప్పటి వరకు ఆయన 6 గ్యారంటీలు ఇచ్చారు, ఒకటాన్ని నెరవేరిందా?
ఆ, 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 ఆ.
420 హామీలు ఇచ్చినావు, ఏమన్నా నెరవేర్చినావా?
కరెంటు ఊళ్ళో ఫ్రీగా ఇస్తున్నట, మరి బస్సులు ఎక్కుతున్నారట ఆడోళ్ళు అంటున్నారు, మరి బాగానే చేస్తున్నారు బ్రహ్మాండంగా అంటున్నారు ప్రభుత్వం.
ఎక్కడ ఇస్తుంటే నీ కూడా కాదు. ఆడోళ్ళు అడగండి మీరు, మీ లేడీస్ని అడగండి బస్సులలో ఏమేమి నడుస్తుందో.
ఆ,
మాకెందుకు ఇచ్చినవరా బాబు అని రోజు బస్సులలో కొట్లాటలో ఉండదు.
ఆ,
ఆ బస్సులలో లేడీస్కి ఇచ్చినావు కానీ బాయ్స్కి డబుల్ రేట్లు పెంచినావు.
అంతేనా?
ఇంకెక్కడ ఫ్రీగా లేడీస్కి ఫ్రీ అని చెప్తున్నావు, మొగన్ దగ్గర డబుల్ రేట్ తీసుకుంటున్నావు అంతే.
ఆ, ఈ శాతం ఆ శాతం తీసుకుంటున్నాడవా?
ఇంకేం తీసుకుంటూనే ఉన్నాడు కదా.
ఆ,
ఏదైనా కానీ ఓన్లీ డైవర్షన్ పాలిటిక్స్. ఇంకోటి ఏంటంటే బొగ్గు కుంభకోణం దొరికిపోయింది రేవంత్ రెడ్డిది.
ఆ, ఆ. ఓలది బొగ్గు కుంభ వాళ్ళు చేసిర్రు.
revanth reddy ఒక బామ్మర్ సుధీర్ రెడ్డికి టెండర్ ఇప్పించుకుంటూ అది ఎక్కడ ప్రపంచానికి తెలిసిపోయింది.
ఆ, ఆ,
అరే నాయన నేను దొంగ ఈడికే అప్పుడు నోటు కేసులో దొరికిన దొంగని మళ్ళా దొంగతనం చేస్తే ప్రజలుగా మన నంబరు రాష్ట్రంలో నెక్స్ట్ గిట్లా ప్రభుత్వంలో మనకు ఏమంటారు గెలవము, మున్సిపల్ ఎలక్షన్లా జిహెచ్ఎంసీ ఎలక్షన్లా ఎక్కడెక్కడ ఓడిపోతామనే ఉద్దేశంతోనే డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొస్తుంది.
ఆ, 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 ఆ,
బిడ్డ నువ్వెన్ని డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చినా, కేసీఆర్ గారి పైన ఎన్ని ఆరోపణలు చేసినా ఓ సూర్యుని మీద ఉమ్మేసినట్లే.
ఉమ్, ఉమ్, ఆ,
ఎందుకంటే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు.
ఆ,
తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలను ఐక్యం చేసి ఈరోజు రాష్ట్రాలు సాధించినటువంటి వ్యక్తి మీద ఈరోజు ఆరోపణలు చేస్తే ఈరోజు సూర్యుని మీద ఉమ్మేసినట్లే ఉంది బిడ్డ, గుర్తుపెట్టుకో.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
నువ్వెన్ని ఆరోపణలు చేసినా ఏం చేసినా కేసీఆర్ గారు brs party మీరు ఇస్తున్నటువంటి హామీలు నెరవేరే వరకు, మీరు ఇస్తున్నటువంటి రైతులకు ఇస్తున్న రైతు బంధు అమలయ్యే వరకు, మీరు ఇస్తున్నటువంటి మహిళలకు 250 2500 రూపాయలు ఇచ్చే వరకు, అదేవిధంగా మీరు విద్యార్థులకు ఇస్తున్నటువంటి 2 లక్షల ఉద్యోగాల ప్రకటన వరకు మా ప్రశ్నిస్తూనే ఉంటాం.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మిమ్మల్ని ఎక్కడెక్కడ తరిమి కొడతాం.
ఉమ్.
ఖబర్దార్ revanth reddy అని తెలియజేస్తున్నాం.